జరిమానా సొమ్మును తొంభై రోజుల్లో చెల్లించకుంటే వాహనాన్ని జప్తు చేయొచ్చన్న నిబంధనను ఎందుకు అమలు చేయట్లేదు? నిర్దిష్ట సమయంలో చలానాలు చెల్లించని వారి వాహనాలను సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం సీజ్ చేస్తారా? సెక్షన్ టూ not six ప్రకారం వారి లైసెన్స్ రద్దు చేస్తారా? మోటార్ వాహన చట్ట నిబంధనలు ఉల్లంఘిస్తే పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారన్న సందేశాన్ని ప్రజలకు పంపాల్సిన అవసరముందని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. రహదారులపై ముమ్మర తనిఖీలు చేసి నిబంధనలు పాటించని వారికి అక్కడికక్కడే జరిమానాలు విధించాలని, అప్పుడే వాహనదారుల్లో భయం ఉంటుందని వ్యాఖ్యానించింది. పోలీసులు రోడ్డుపై ఉంటే నేరం చేయడానికి సిద్ధపడ్డ వారు కూడా వెనక్కి తగ్గడమో లేదా వాయిదా వేయటమో చేస్తారని పేర్కొంది. మోటారు వాహన చట్ట నిబంధనలను అమలు చేయకపోవడంతో ప్రమాదాలు జరిగి భారీగా మరణాలు సంభవిస్తున్నాయంటూ న్యాయవాది తాండవ యోగేష్ గతంలో హైకోర్టులో పిల్వేశారు. దీనిపై ఇటీవల విచారణ జరిపిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ట్రాఫిక్ ఐజీని వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. బుధవారం జరిగిన విచారణకు డీజీపీ కార్యాలయం నుండి ఐజీ ఆకే రవికృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ధర్మాసనం పోలీసులు క్రియాశీలకంగా వ్యవహరించాలని గుర్తు చేస్తూ పలు విషయాలు ప్రస్తావించింది. పోలీసులు సీసీ కెమెరాలపై ఆధారపడి చలానాలు వేసే విధానాన్ని తగ్గించాలని హైకోర్టు సూచించింది. జరిమానా సొమ్మును తొంభై రోజుల్లో చెల్లించకుంటే వాహనాన్ని జప్తు చేయొచ్చన్న నిబంధనను ఎందుకు అమలు చేయట్లేదు? నిర్దిష్ట సమయంలో చలానా చెల్లించని వారి వాహనాలను సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం సీజ్ చేయాలి. సెక్షన్ టూ not six ప్రకారం వారి లైసెన్స్ రద్దు చేయాలి. helmet ధరించని కారణంగా జూన్ నుండి మూడు నెలల్లో ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవటం చిన్న విషయం కాదు. ఇది ఆందోళనకరం. helmet ను తప్పనిసరి చేయాలని జూన్లో మేమిచ్చిన ఆదేశాలు అమలు చేసుంటే ఇన్ని ప్రాణాలు పోయేవి కాదు. తొంభై తొమ్మిది శాతం మంది హెల్మెట్లు లేకుండా వాహనాలు నడుపుతున్నారు. బైక్ నడిపే వ్యక్తే కాదు, వెనుక కూర్చున్న వ్యక్తి సైతం helmet ధరించేలా చూడాలి అని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. విజయవాడలో వాహనదారులకు క్రమశిక్షణ లేదు. ఎక్కడా నో హార్న్ బోర్డులు కనిపించడం లేదు. అతిగా హార్న్ మోగిస్తూ ప్రజలకు నరకం చూపిస్తున్నారు. ఆటోల్లో పరిమితికి మించి పాఠశాలల పిల్లల్ని తీసుకువెళ్తున్నారు. కొందరు ఇదే చివరి రోజు అన్నంత వేగంగా దూసుకుపోతున్నారు. సరిపడా స్పీడ్ గన్లు లేవు. అలాంటి వారిని పోలీసులు ఆపి తనిఖీ చేస్తున్న దాఖలాలు మేం గమనించలేదు. పోలీసులు సక్రమంగా విధులు నిర్వర్తించనందునే ఉల్లంఘనలు జరుగుతున్నాయని న్యాయమూర్తులు పేర్కొన్నారు. ఢిల్లీ, చండీగఢ్లలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉల్లంఘనలపై వెంటనే జరిమానాలు విధిస్తారు. ఓసారి హైబీమ్ లైట్ వాడిన కారణంగా తాను కూడా జరిమానా చెల్లించాలని సీజే జస్టిస్ ఠాకూర్ గుర్తు చేసుకున్నారు.
నిబంధనలు కఠినంగా అమలు చేస్తే రెండు నెలల్లో గణనీయమైన మార్పు వస్తుందని, అందుకు తమది హామీ అని హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రజలను చైతన్యవంతుల్ని చేసేందుకు సదస్సులు నిర్వహించాలని సూచించింది. పత్రికలు, టీవీలు, ఎఫ్ఎం రేడియోలు, ప్రకటన బోర్డులు, సినిమా హాల్స్లో ప్రకటనలు ఇవ్వాలని ఆదేశించింది. మోటార్ వాహన చట్ట నిబంధనల అమలు, helmet ధారణ తప్పనిసరిపై తీసుకున్న చర్యలు, జిల్లాల వారీగా ఏర్పాటైన బృందాల వివరాలు, ప్రభుత్వ ప్రతిపాదనలను అఫిడవిట్ రూపంలో కోర్టు ముందుంచాలని ఐజీ రవికృష్ణను ఆదేశించింది. ఐజీ బదులిస్తూ నిబంధనలు కఠినంగా అమలు చేస్తాం, తనిఖీలు చేసి జరిమానాలు విధిస్తాం, అవగాహన సదస్సులపై ఎస్పీలకు ఆదేశాలిచ్చాం, జరిమానా వసూళ్లలో పురోగతి ఉంది, అఫిడవిట్ వేయడానికి సమయం ఇవ్వండని కోరారు. దీంతో విచారణను మూడు వారాలకు వాయిదా వేస్తూ ధర్మాసనం ఆదేశించింది. సో ఏపీలో వాహనదారులకు, ముఖ్యంగా helmet ధరించకుండా అడ్డదిడ్డంగా డ్రైవ్ చేసే వారికి, సీట్ బెల్ట్ పెట్టుకోవటం కష్టంగా భావించే వారికి ఇకపై పోలీసులు చుక్కలు చూపించనున్నారన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. So be careful.